ద్వారా మేము ఇంతవరకు వచ్చింది.
నమస్తే. మరి అర్ధరాత్రి దాకా మరి అఖండ భజన లాగా చేసుకుంటూ మరి శివయ్య దగ్గర శివనామస్మరణ, హరినామస్మరణ, గురుస్మరణ చేస్తున్నారు. మీరు కొంచెం ముందుకు రండి అండి. మీ పేరేంటి?
నా పేరు హుస్సేన్.
కొంచెం హుస్సేన్ గారు ముందుకు రండి, అంత దూరం ఉంటే ఇలా. హుస్సేన్ గారు, మీది ఏ ఊరు?
నాగసాల,
నాగసాల. ఎక్కడ అది మండలం?
జడ్చర్ల పక్కల ఐదో వార్డు, జడ్చర్ల మున్సిపాలిటీ.
జడ్చర్ల పట్టణమేనా? మీకు ఈ ఆలయంతో పరిచయం ఏంటి? ఇప్పుడు దుమ్ము లేపారు ఒకటిసారి పాట.
మా తాత ముత్తాతల నుంచి అయినా ఈ ఆలయం అంటే అప్పటి నుంచి అయినా ఇది పూర్వంగా వేరే రకంగా ఉండేది.
మన ఊరి పేరు చెప్పు.
అవును, పాత మంది.
అప్పుడు అప్పటి నుంచి అయినా వస్తుంటే మేము ఇక్కడ. ఈ పది సంవత్సరాల్లో మస్తు అభివృద్ధి చెందింది. మంచి
మీకు ఎంతమంది సంతానం? వృత్తి, మీ వృత్తి ఏం చేస్తుంటారు?
అగ్రికల్చర్.
అగ్రికల్చర్, ఫార్మర్, రైతన్న. మీరు కొంచెం ముందుకు రండి సార్, మీరు కొంచెం ముందుకు రండి. మరి మీ భజన మండలిలో నాకు ఒక లోపంగా అనిపించింది, చెప్పమంటారా? కొంచెం ముందుకు రండి.
ఆ, చెప్పండి, పర్వాలేదు, చెప్పండి.
మీ భజన మండలిలో యువకులు ఎవరు లేరండి. కొంచెం యువకులు మీ ఊరు నుంచి, ఇక వీళ్ళంటే వేరే వేరే మీ ఊరికి వెళ్తే ఏమైనా ప్రయత్నం చేస్తున్నారా?
ఉన్నారు, చాలా చాలా మంది ఉన్నారు.
ఈరోజు రాలేదా?
ఈరోజు ఈరోజు రాలే, ఉన్నారు, వస్తారు.
ఉన్నారా?
ఉన్నారు.
ఓకే, సంతోషం అండి. మరి ఇక్కడ పెద్ద మనిషి ఉన్నాడు, ఇక్కడ పెద్ద మనిషి ఇక్కడ కొంచెం ముందుకు రా, ఇక్కడ రావే. మీ పేరేంటి పెద్ద మనిషి?
రామచంద్రారెడ్డి.
రామచంద్రారెడ్డి. మీ ధర్మపత్ని పేరు?
ఉమ్. అమృతమ్మ.
అమృతం. అమృతం అంటే ఎంతో తెలుసుగా మేము కూడా, చాలా అమృతం. ఎంతమంది మీకు సంతానం?
ముగ్గురు.
ముగ్గురు. అమ్మాయిలు అబ్బాయిలు.
ఉమ్, అబ్బాయిలు ఇద్దరు లింగంపేట.
మీది ఏ ఊరు? లింగంపేట వాస్తవ్యులు ఎక్కువ ఉన్నారు, కబ్జా చేసేటట్టున్నారు మీ నంబర్ తేవాలి.
ఉహుం, అట్లేం లేదు కానీ ఈరోజు వచ్చినాం.
ఉమ్, జమానా నుంచి
ఆటనే ఈరోజు వచ్చిరా అంటే ప్రతి సోమవారం రావా?
ఉమ్.
ప్రతి ప్రతి సోమవారం వస్తాడు.
ఆహా, ఆహా, ఈరోజు మేము ఎక్కువ కనబడుతున్నాం కానీ అన్నీ అందరు వస్తారు, మేము ఎక్కువ ఈరోజు కనబడుతున్నాం.
ఎక్కువ మంది ఎక్కువ మంది వచ్చినారు. సంతోషమే, వరస సంతోషమే.
ఉమ్.
మరి మీ పెద్ద మనుషులు మరి భజన కీర్తన అయితే చెప్పిరా ఇప్పటిదాకా మీరు?
ఏ మా దానికి రానే లేదు.
అవకాశం అవకాశం ఇంకా రాలేదు.
ఇప్పుడు నన్ను వెనక్కి జీకమంటే చూడు, అట్లా జీకిన పెద్ద
అవకాశం రాలేదు.
ఓకే సార్, పర్లేదు పర్లేదు.
మనిషిని కదా, ఓపికతో వెనక్కి జీకి.
మీరు ఓపికతోనే ఉండాలి, ఎందుకంటే మీ అవకాశం ఇంకొకరికి ఇవ్వాలి.
అవును, నేను అట్లే ఇస్తుంటా.
ఎందుకంటే మీరు చెప్పి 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 అలసిపోయారు అంతే.
ఉమ్.
మీరు చెప్పి చెప్పి అలసిపోయారు కనుక ఇంకా కొత్త వాళ్ళు వస్తే నువ్వే చెప్పాను, నేను ఏం చెప్పాలి పని చెప్పాలి అది, ఎందుకంటే బాధ్యత తీసుకోవాల్సిందే.
ఉమ్. అవును, అంతే. అవును.
మీకు ఈ ఆలయంతో ఎన్నేళ్ళ నుంచి పరిచయం ఉంది?
ఎలా అవుతుందంటే మేము గింతున్నప్పటి నుంచి పరిచయమే. మా మునియ్య గారు, శంభయ్య గారు, సిద్ధరామయ్య గారి కాడ నుంచి వీళ్ళ తాత వీళ్ళ ఆట దక్షయాగం ఆడేది. మాకు చాలా ముందు పరిచయం ఇది.
అవునా? ఈ ఆలయం గురించి ఒక గొప్ప విషయం చెప్పండి.
ఉమ్.
ఈ ఆలయంలో జరిగిన మహిమ ఏంది? ఈ ఆలయంలో జరిగితే ఏదైనా విశిష్టం ఉంటుంది కదా, ఏదైనా ఒకటి. నీ చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఏం చూసా ఒక గొప్ప మహిమ?
మహిమ ఇదే మహిమ, మొక్కిన వానికి మోక్షం ఇచ్చేదే మహిమ.
మోక్షం ఇస్తుందా?
ఇస్తా, గ్యారంటీ ఇస్తాడు. మేము ఇంత పాల్పడి ఇంత దూరం ఎందుకు వస్తున్నాం?
అవునా?
ఇది తెలిసిన వానికే తెలుస్తుంది, కాకపోతే వానికి తెలియదు. వాడు ఏందో ఆడ ఊసి ఉంటారు, మొక్కుతారు, వస్తారని ఒక ఆయన ఎక్కిరిస్తుంటాడు.
ఆడవారు కూర్చుంటారు, ఆడవారు కూర్చుంటారు, ఆడవారు కూర్చుంటారు.
ఎక్కిరిస్తారు, పోతారు, తింటారు, పోతారు.
ఇద్దరు కొత్తగా తిప్పలాట
సంతోషం.
రండి, మీరు ముందుకు రండి సార్.
పది మంది తిప్పలు పడుతున్నాము.
రండి, రా.
ఈయన
నమస్కారం అండి, మీ పేరేంటి?
నా పేరు యాదయ్య.
యాదగిరి గారు ఇక్కడ రండి, ముందుకు రండి.
గౌడు గౌడు యాదయ్య గౌడు.
ఆ, ఆ, కళ్ళు
కళ్ళు గీస్తారా మీరు?
కలిగిస్తాం.
కలిగిస్తాడు.
లేక భజన భక్తులకు ఎప్పుడైనా తాపుతావా మరి?
వద్దంటే దామోదర్ బావ మూడేళ్ళ రావటి రోజుకి రా అని ఫోన్ చేస్తుంటాడు, మమ్మల్ని నిద్రపోలేడు.
కానీ మీరు కూడా లేవండి. కరెక్ట్, ఒక్కొక్కరు ముందుకు రా.
భజన పెద్ద మనిషి ఎప్పుడు పోదామన్నట్టే ఉంటుంది సోమవారం.
శివునికి కళ్ళు అంటే కూడా ఇష్టమే తెలుసా నీకు?
ఆయన అట్లా మునుగుతాడంట కదా,
మూత అంట కదా, మీకు తెలియదా?
మునుగుతాడని నిన్న శంకరుడు అలా మునుగుతాడంట కదా.
శివుడే.
మీ భార్య పేరు ఏంటండి?
అనుసుద
మీ ధర్మపత్ని పేరు?
అంతదే.
అనుసుద
మీరా? మీ శ్రీమతి పేరు?
ఇంకా ధర్మపత్రి పేరే గామిని అనుసుదనే.
శ్రీమతి పేరు ఏంటి?
కాదు కాదు, అంతదే.
ఇంకా ఏమో అనుసుదనే
ఓకే, అనసూయనే. ఓకే, శ్రీమతి అని కూడా భార్యనే. సంతోషం. మీకు ఎంతమంది సంతానం?
ఇంకా ఈ ముగ్గురు ఉంటే ఒక ఆయన చచ్చిపోయింది పెద్ద ఆయన, ఇద్దరు ఉండరు, ఓ బిడ్డ కొడుకున్నాడు.
పరంపదించారు. అందరు పెళ్ళిళ్ళు అయిపోయినాయి.
అందరు ఇంకొక ఆయన ఉన్నాడు కాడ కూర్చున్న ఆయన కొలవరావుపల్లి.
మీ మీదే ఊరు? వల్లభరావు పెళ్ళి. ఆడ మల్లికార్జున ఆడ పోయినసారి బాగానే ఆడిరు అనుకుంటా. నువ్వు వేసావా వేషం?
మంచిగానే ఆడుతుంది. నేను కూడా మస్తు చేసినా కానీ మరి నారదుంది కట్టినా.
ఏం వేషం కట్టినావు?
నారదుని కట్టే.
సంతోషం అండి. ఇలా పెద్ద మనిషి
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ.
అందరికన్నా అందరికన్నా పెద్ద నువ్వే ఉన్నట్టు ఈ భజన మండలిలో. మీ పేరేంటి?
నా పేరు శివాజీ, కురగడ్డపల్లి, మా కమాన్ కాడనే మా షాపు, కిరాణా షాపు.
శివాజీ, ఛత్రపతి శివాజీ. అవునా? ఎవరికైనా భజన భక్తులకి ఏమైనా ఫ్రీ ఇస్తుంటావు అప్పుడప్పుడు?
ఉం?
థమ్స్అప్, స్పేస్ అందరికీ ఏమి భజన భక్తులకే.
ఆ, ఇస్తుంటాం ఇస్తుంటాం ఇస్తుంటాం.
ఎండాకాలం వసిస్తారు.
సంతోషం. మీ పేరు ఏంటంటే?
నా పేరు శివాజీ, శివాజీ.
శివాజీ, ఛత్రపతి శివాజీ. మీ భార్య పేరు?
యాదమ్మ.
యాదమ్మ. మీకు ఎంతమంది సంతానం?
ముగ్గురు కొడుకులు, ఒక బిడ్డ.
ఈ గుడికి నుంచి ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నావు? ఈ గుళ్ళ ఇక్కడనే వస్తున్నావు.
నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి.
ఏమైనా విశిష్టత నువ్వేమైనా చెప్పగలుగుతావా? ఈ గుళ్ళో ఏమైనా విశిష్ట అద్భుతం జరుగుతుంది కదా ఏదైనా ఒకటి, అదేమైనా జరిగిందా?
ఉం. అంటే ఇంక అందరికి అనుకున్నందుకు కొన్ని అనుకూలంగా జరుగుతున్నాయి మొక్కుబడి చేసుకున్న వాళ్ళకు. ఉం. అందరికి మాత్రం చాలా సంతోషంగా ఉన్నారు.
దేవునికి ఏమైనా కాళ్ళకు వచ్చిండా మీనమేశ్వర స్వామి వచ్చిండు?
ఆ, వచ్చింది.
ఏమైనా చెప్తాడా? భజన చేయండిరా అదిరా
ఒక్క వారం రాకపోతే ఏందో బసవన్న లాగా ఎద్దులాగా వచ్చి పొడిచినట్టయితే అది పొ- మన దెబ్బ దాప ఏంది దెబ్బ.
బుగులు వస్తుంది, పొడుస్తుంది కానీ దెబ్బ తాకుతుంది. దాన్ని బట్టి నువ్వు అర్థం చేసుకుంటావు.
అట్లా చెప్పిన మా భజన భక్తిలో కూడా చెప్పిన, నేను చెప్పిన.
చెప్పినావా? నువ్వు తప్పకుండా వస్తావు అయితే.
ఉం.
ఎక్కువ
సంతోషం, ధన్యవాదాలండి. స్వామి మీరు రండి.
కానీ గోపాల్.
దా దాదా.
సరే అయ్యా, ఇక్కడ ముందుకు రండి. ఉంటేనేమి పోతేనేమిరా శ్రీరామ.